అండి మీది?
మాచర్ల.
మాచర్ల. ప్రజెంట్ చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎలా అనిపిస్తుంది?
చంద్రబాబు నాయుడు గారి పరిపాలన నెంబర్ 1. పోయిన 5 సంవత్సరాలు అతను లేకపోవటం నష్టపోయాము. ఇప్పుడు అతను వచ్చిన వలన లాభమే. రాజధానిని గట్టిగా ట్రై చేస్తున్నాడు అతను. అది
మరి ఏం నష్టపోయారు మీరు 5 ఏళ్ళలో?
పరిపాలన రాజధాని లేకుండా చేసి జగన్ పరిపాలన, చదువుకున్న పిల్లగాళ్ళు ఇబ్బంది పడ్డారు. ఇక్కడ అక్కడ జాబులు లేక ఎక్కడ హైదరాబాద్ రావటం చేయటం ఇవన్నీ ఇదైనాయి. ఇతను ఏంటంటే అక్కడ రాజధాని కావాలని పట్టుదల బట్టి కొన్ని ప్రాజెక్టులు తేవటం, కొన్ని నిధులు ఇది చేస్తున్నాడు. ఇబ్బంది లేదు.
మరి గత ప్రభుత్వంలో రోడ్లు బాగా దారుణంగా ఉండేవి కదా, మరి ఇప్పుడు ఏమైనా కొంచెం బెటర్ అయిందా?
నెంబర్ 1కి తయారు చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఎక్కడైనా రోడ్లు గుంతలు అంటూ లేకుండా వర్క్ బాగా చేపిస్తున్నాడు.
మరి చంద్రబాబు నాయుడు గారి కొడుకు లోకేష్ గారిని ఒకప్పుడు అందరూ పప్పు పప్పు అనేవారు కదా, ఇప్పుడు ఎలా మారాడు మరి అతను?
అతన్ని అన్నోడే పప్పు, లోకేష్ గారిని పప్పు అన్నోడు వాడు ఎదవ. ఇతను నెంబర్ 1.
ఇప్పుడు ఆయన పరిపాలన ఎలా ఉంది లోకేష్ గారిది?
ఆయన కూడా నెంబర్ 1, ఇబ్బంది లేదు. లోకేష్ గారు కూడా
విద్యాశాఖ మంత్రిగా పిల్లలకి ఎలా చేస్తున్నారండి?
పిల్లల విషయం కూడా అతను బాగా ఇంట్రెస్ట్గా స్కూళ్ళల్లో టీచర్స్ మొత్తం ఎడ్యుకేషన్ బాగానే చూసుకుంటున్నాడు.
ఓకే. మరి మళ్ళీ జగన్ ఏమన్నా వచ్చే అవకాశం ఉందంటావా?
గత 20 సంవత్సరాలు జగన్ ఇప్పట్లో వచ్చే అవకాశమే లేదు.
ఓకే.
5 సంవత్సరాలు వచ్చినందుకు 20 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళాడు రాష్ట్రాన్ని. అది
మళ్ళీ ఏమంటే నెక్స్ట్ టైం కూడా కూటమి ప్రభుత్వం వస్తుందా మరి?
ఇబ్బంది లేదు.
అవునని అడిగాను.
పవన్ కళ్యాణ్ గారు ఎలా చేస్తున్నారండి? పంచాయతీ రాజ్ శాఖ మంత్రి కింద రోడ్లు వేస్తున్నారు అన్నారు పంచాయతీల్లో.
పర్లేదండి. పవన్ కళ్యాణ్ గారు కూడా అవినీతి పరిపాలనకు ఒప్పుకోవటంలా, ఏదైనా ఫేస్ టు ఫేస్ అడుగుతున్నాడు, చేపిస్తున్నాడు.
ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు గ్రామానికి కార్యక్రమానికి వెళ్ళారండి. అక్కడ 50 లక్షల రూపాయలు సొంత డబ్బులు ఇచ్చారండి. ఎలా అనిపిస్తుందండి అలాంటి నాయకులు చూస్తే?
అలాంటి నాయకుడు కావాలని కోరుకుంటున్నాం. ఎలా అనిపించేదే ఉంది. ఇంకా అలాంటి వాళ్ళు ఇంకా 10 మంది ఉంటే మన రాష్ట్రం బాగుపడుద్దని మేము ఆలోచిస్తున్నాం.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు అన్నదమ్ముల్లాగా బాగా కలిసి పనిచేస్తున్నారా లేకపోతే ఏమైనా విభేదాలు ఉన్నాయా?
కలిసి బాగానే పనిచేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారి మాట పవన్ కళ్యాణ్ గారు కాదంటల్లా, పవన్ కళ్యాణ్ గారు అడిగిన దానికి చంద్రబాబు నాయుడు కూడా అనుసరిస్తుండి ఇద్దరు కలిసి ఒకే చేస్తున్నారు ఏ పనైనా.
రాబోయే 10 ఏళ్లలో కూటమి ప్రభుత్వం అనేది వీళ్ళిద్దరు సారథ్యంలో దూసుకెళ్తుందంటారా?
దూసుకెళ్తుంది ఖచ్చితంగా.
ఖచ్చితంగా. ఫైనల్ ఒక మాట అండి, అమరావతి గత 5 ఏళ్ళు కూడా ఆగిపోయింది కదా, ఇప్పుడు ఏమైనా అభివృద్ధి చెందుతుంటారా ఈ 5 ఏళ్ళు?
చేస్తున్నారు. దాన్ని డెవలప్ చేయటం కోసం వాళ్ళ సహాయశక్తి కొస్తుంది ఇది చేస్తూనే ఉన్నారు. కనుక కొన్ని కంపెనీలు ఇవన్నీ తీసుకొచ్చి ఇది చేయాలని 10 సంవత్సరాలలో రాజధాని పూర్తి కంప్లీట్ చేయాలి అని పట్టుదల పట్టారు ఇద్దరు.
అది ఇప్పుడు పథకాలు రావట్లేదు అంటున్నారు కదా, మీకు పథకాలు కావాలంటే అభివృద్ధి కావాలండి?
మాకు పథకాలు ఆయన ఇచ్చే పథకాలు ఒక సంవత్సరం ఒక 50,000 వస్తాయండి. అవి తిని ఇది చేస్తాం, అయిపోతాయి. చదువుకున్న భవిష్యత్తు పిల్లగాళ్ళు ఏం కావాలి అవి అనేది వస్తే భవిష్యత్తు పిల్లగాళ్ళు మొత్తం సెట్ అవుతారు కదా.
మీకైతే అభివృద్ధి కావాలంటారు.
అభివృద్ధి కావాలి.
Right, thank you.
Okay.